ఏ టిఫిన్స్లోకైనా టేస్టీగా ఉండే అల్లం చట్నీని హోటల్ స్టైల్లో సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీన్ని ఇలా తయారు చేసుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి దీనికోసం ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినపప్పు, మెంతులు, ధనియాలు వేసి 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత జీలకర్ర వేసి 1 నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్ అల్లం ముక్కలు, బెల్లం, చింతపండు, కారానికి సరిపడినంత ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేశాక కొద్దిగా వాటర్ వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు కొద్దిగా వేసుకొని ఫ్రై అయ్యాక అల్లం చట్నీ వేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే అల్లం చట్నీ హోటల్ స్టైల్ రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.